భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, దమ్మపేట మండలాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కార్నర్ మీటింగ్ ను ఏర్పాటు చేసి ఎన్నికల ప్రచారాన్ని చేస్తున్నారు. కాళేశ్వరం, ధరణి లొసుగులు, ప్రశ్నాపత్రాల లీకేజ్ సహా ఎన్నో అక్రమాలు బీఆర్ఎస్ హయాంలో జరిగాయని, ప్రజలు ఆగ్రహించడం వల్లనే కాంగ్రెస్ కు పట్టం కట్టారని రామసహాయం అన్నారు. హస్తం గుర్తుకే ఓటు వేసి తనను గెలిపించాలని, రాబోయే రోజుల్లో జిల్లాన్ని రాష్ట్రంలో రోల్ మోడల్ గా అభివృద్ధి చేస్తామని వారు హామీ ఇచ్చారు.
ఒకటే జిల్లాకు చెందినవారు అని మీకు మనవి చేస్తున్నాను. కేవలం 150 రోజులలో 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు పూర్తి చేశారు ఈ ప్రభుత్వం. ఎలక్షన్ కాగానే 2 లక్షల రుణమాఫీ కూడా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు. మరి కొంత బీఆర్ఎస్ పరిపాలన గురించి మాట్లాడితే గత 10 ఏళ్ల నుంచి వాళ్ళు వాగ్దానాలు చేశారు, రుణమాఫీ కాలేదు, ఇండ్ల భూములు కాలేదు.